ఇప్పుడు చాలామంది అంటే వాళ్ళకి తెలియకుండానే నేనేముందిలే, ఆహ్, నేనేం పెద్ద అన్నీ సెట్ అవ్వదేమోలే, నేనెందుకు ఈ పని చేయాలి అని వాళ్ళకి వాళ్ళే అనుకుని వాళ్ళని వాళ్ళే తక్కువ చేసుకుంటూ ఉంటారు మ్యామ్. సెల్ఫ్ క్రిటిసిజం కానీ లేదంటే వాళ్ళల్లో వాళ్ళని బాగా హార్డ్‌గా కానీ ఆహ్, ఆహ్, అవుతూ ఉంటారు. దాన్ని inferiority complex అని చెప్తూ ఉంటారు చాలామంది. అంటే నేను బక్కగున్నానేమో, నా దగ్గర డబ్బులు లేదేమో, లేదంటే ఇలా వగేరా వగేరా. అసలు ఈ కాంప్లెక్స్ అన్నది ఎందుకు వస్తూ ఉంటుంది మ్యామ్ యాక్చువల్లీ? ఆహ్, దీనివల్ల అంటే వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ వస్తుంటాయి? ఏదైనా చైల్డ్‌హుడ్ ప్రాబ్లమా? లేదంటే అసలు పరిస్థితులా? దీన్ని ఎట్లా ఓవర్‌కమ్ చేయాలి మ్యామ్ యాక్చువల్లీ?
సో డెఫినెట్గా చైల్డ్హుడ్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. క్యూట్గా పిలవటానికి కూడా ఒరే బక్కోడా రారా అని పిలుస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. పిలుస్తారు. అవును.
ఒరే కర్రోడ రారా, ఒరే నల్లోడ రారా, ఇలా అంటే ఐడెంటిఫికేషన్ కోసం పెద్దవాళ్ళు పెట్టేసుకుంటూ ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అవును.
బట్ అది ఎంతవరకు ఈ వీళ్ళ మీద ఇంపాక్ట్ పడుతుందని పెద్దవాళ్ళు ఆలోచించరు.
హ్మ్.
చే వేరే దాకా నాకు నాకే. సో మా ఫ్యామిలీలో అందరూ లైక్ చాలా ఫేర్ ఉంటారు, చాలా ఫేర్ ఉంటారు.
ఓకే.
మా మా మదర్ ఒక్కళ్ళే చామంజాయి ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళంత చాలా ఫేర్ అనుకోండి, ఇంకా మిల్కీ ఫేర్ ఉంటారు.
హ్మ్. హ్మ్. మిల్కీ ఫేర్. ఆ!
సో నేను ఆబ్వియస్లీ మా మమ్మీ జీన్స్ వచ్చాయి కాబట్టి నేను చామన్ చాయిగా ఉంటాను.
అమ్మదొచ్చింది కాబట్టి చామంచాయ.
సో మా తాతయ్యల దగ్గర నుంచి, మా అత్తల దగ్గర నుంచి, ఎవ్రీ వన్, మా సిబ్లింగ్స్ దగ్గర నుంచి who are fair, so fair than me, అసలు నువ్వు ఈ ఫ్యామిలీలో ఫిట్ అవ్వవు, ఫిట్ అవ్వవు, ఫిట్ అవ్వవు, ఇంకెక్కువ మాట్లాడితే రేపు పొద్దున నీకు డౌరీ ఇవ్వాలి, సో మేమందరం ఇలా ఫేర్ ఉన్నాం, మేమే డౌరీలు ఇచ్చాము అంటే మా, సో నువ్వు ఇంకా మాకు తక్కువ ఉన్నావు, నువ్వు ఇంకెంత ఇవ్వాలి, అసలు నువ్వు ఫిట్ అవ్వవు అంటూనే తీసుకొచ్చారు.
అదే. అదే. అదే.
ఐ మీన్ నేను అట్లాగే పెరిగాను ఫ్రాంక్లీ, వేరే అక్క అలాగే పెరిగేసరికి I had that feeling in my brain.
హ్మ్. అదే. ఎగ్జాక్ట్.
So నేను ఎవరికి నచ్చను, నేను బాగోను, నేను బయటికి వెళ్ళలేను, నేను మాట్లాడలేను.
హ్మ్.
I had some plus and minuses in my appearance or some, so నేను చేయలేను అని చెప్పి నన్ను నేను చాలా క్లోజ్ చేసేసుకునేదాన్ని. Though I had something in my మనసులో ఉండేది, I should dance అని చెప్పి, I should talk.
ఉన్
So నాకు ఎలక్ట్రీషియన్స్లో చిన్నప్పుడు బిహేవియర్ మాట్లాడాలని, స్టేజ్ ఎక్కాలని, మైక్లో మాట్లాడాలని, డ్యాన్స్ చేయాలని, లైక్ యాక్టివ్గా ఉండాలని బాగా ఫీలింగ్ ఉండేది. బట్ నాకు ఈ ఎప్పుడైతే నా చిన్నప్పటి నుంచి, అంటే థర్డ్ త్రీ ఇయర్స్ నాకున్నప్పటి నుంచి ఆ ఫీలింగ్ అవన్నీ వింటూ ఉన్నానో, I I made myself so close. ఎంత క్లోజ్ అంటే నేను కింద పడినా పక్క వాళ్ళకి నేను కింద పడి ఏడుస్తానని తెలిస్తే బాగోదు అని చెప్పి పక్కకి వెళ్ళిపోయి ఏడ్చి అంత క్లోజ్ అయిపోయాను నేను. So but I had everything in my మనసులో మాత్రం యాక్టివ్ ఉంటా, బట్ ఆ అవుట్కమ్ ఏమి ఉండేది కాదు.
హ్మ్. ఉండేది కాదు.
సో అది నన్ను ఎంత ఇంపాక్ట్ చేసిందంటే, నా ఫ్రెండ్స్ ఎవరైనా డ్యాన్స్ చేస్తుంటే I used to cry sitting down, అరే నేను కూడా ఉండాలి కదా.
చేయలేకపోతున్నాను.
ఎవరైనా మాట్లాడుతూ ఉంటే I should I used to cry, అలా మాట్లాడాలి కదా అని. అంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంది అంటే ఇప్పటికి నాకు కంప్లీట్గా పోయిందని ఫ్రాంక్లీ చెప్పాలి, పోయిందని నేను చెప్పను. I mean ఇన్ఫీరియారిటీ అయితే పోయింది. I worked on myself I worked on myself.
హ్మ్.
ఎలా వర్క్ చేస్తున్నానంటే అది నాకు ఒక ఒక నెలలోనో రెండు నెలల్లోనో పోయింది. కొన్ని సంవత్సరాలు పట్టింది అది నన్ను డౌన్, నన్ను దాంట్లో నుంచి బయటికి తీసుకురావటానికి.
అవును.
Yeah, I'm fine, good enough అని చెప్పి నన్ను నేను నమ్ నన్ను నేను నమ్మించుకుంటాకి చాలా టైం పట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే నన్ను నేను అర్థం చేసుకుంటాం, నన్ను నే- నేనేంటి అని నాకు తెలుసుకుంటాం. సో ఇవన్నీ నాకు ఏం జరిగి చేసాయంటే అండ్ గ్యాదరింగ్ ఆఫ్ నాలెడ్జ్, చదువుకుంటాం. So how I started my psychology అంటే కూడా it can be one of this route. ఒకళ్ళు చెప్పేది కాదు, what I am అని నేను తెలుసుకోవాలి అనే ఇంటెన్షన్ నుంచి నేను చదివింది ఇది. సో సో ఈ చదవ చదవటానికి కారణమైంది. సో అలా ఏం చేసినా నన్ను నేను చదువుకుంటాం వల్ల, అర్థం చేసుకుంటాం వల్ల I came to know knowledge is something about which makes you complete and అనేది అనిపించింది. సో ఇప్పుడు నా దగ్గర నాలెడ్జ్ ఉంది అనుకున్నప్పుడు నేను ఎట్లా ఉన్నా నేను దర్జాగా నడుస్తా, ఫ్రాంక్లీ స్పీకింగ్.
అవును. అవును. అవును.
నా దగ్గర ఏమీ లేదని అనుకున్నప్పుడే కదా I will be like weak. ఎవరైనా వచ్చి నాకు చెప్పినా నువ్వు బాగాలేదు అని నువ్వు నాకు చెప్పినా ఆ, మనము డౌన్ అవుతాం.
అంతే.
ఇప్పుడు కూడా ఎవరైనా వచ్చి నువ్వు బాగాలేదు ఏంటి ఇదివరకు అట్లా ఉన్నావు నువ్వు ఇప్పుడు ఇట్లా ఉన్నావు అన్నారంటే ఎవరైనా ఫీల్ అవుతారు, ఎవరైనా డౌన్ అవుతారు.
అంతే.
కానీ ఆ డౌన్ అనేది మనం ఎంతసేపు క్యారీ చేస్తున్నాము, అది మన మనసు మీద ఎంత ప్రభావం చూపిస్తుంది, తద్వారా మనం చేసే పనుల మీద ఎంత ప్రభావం చూపిస్తుందో మనం డిసైడ్ చేసుకోవాలి.
అవును.
There is one beautiful saying, ఒక movie The Happiness of Persistence something, ఒక మూవీ ఉంది, ఇంగ్లీష్ మూవీ.
ఓకే.
దాంట్లో వాళ్ళ నాన్న ఏం చెప్తాడంటే వాళ్ళ అబ్బాయికి, Yeah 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 వాడు ఏం చెప్తాడంటే, ఆఖరికి నేను చెప్పినా you are bad in something అని నువ్వు నమ్మకు, నువ్వు నమ్మకు అంటాడు.
Pursuit of happiness. హుహుహు.
So I say the same thing to my son. నేను వచ్చి నువ్వు ఇది చేయలేవని చెప్పి నువ్వు నమ్మకు. It should be you. You are the author of your life, you are the boss of your life, you are the hero or heroine of your life. కర్త కర్మ క్రియ నువ్వే అయ్యి ఉండాలి. ఇది కనుక మనం నేర్పించగలిగితే అండి, ఇప్పుడు మనం ఎప్పుడు ఉండం కదా పిల్లలతో, మా మమ్మీ మా డాడీ నాతో ఎప్పుడు ఉండరు మనం గార్డ్ చేయటానికి. బట్ ఎప్పుడైతే మనం ఈ మైండ్ సెట్ పెడతామో, ఏంట్రా నువ్వు అట్లా అన్నావంటే, "ఆ, ఉన్నాను ఇప్పుడు ఏంటి"
అదే.
అనే స్టేజ్కి వస్తారు. I mean they should feel that okay అది పెద్ద మ్యాటర్ కాదు, appearance is not a matter అనే ఫీలింగ్కి వాళ్ళకి వచ్చినప్పుడు ఆర్ వాళ్ళ క్లోజ్ అవ్వరు.
హ్మ్.
వాళ్ళు క్లోజ్ అవ్వకుండా ఒక ఎక్స్టెంట్ వరకు మనం కాపాడగలము పిల్లల్ని.
అదే. అదే. అదే.
Because చైల్డ్హుడ్దే కాబట్టి తర్వాత ప్రభావం చూపిస్తుంది. మనము ఆ జాగ్రత్తలు కొన్ని కొన్ని మనం ఇప్పుడు బీయింగ్ ఏ పేరెంట్స్ మనం ఇప్పుడు కొన్ని కొన్ని తీసుకోవాలి. సో don't hear ఎవరైనా నీ గురించి బ్యాడ్గా మాట్లాడితే అది నిజం అనుకోకు, because it's not true.
యాహ్!
Because వాళ్ళ లైఫ్ వేరు, నీ లైఫ్ వేరు, it's not true అని మనం చెప్పగలిగిన రోజున they will be like కొంచెం సేఫ్ మోడ్లో ఉంటారు. అది ఎలా పోగొట్టుకోవాలంటే we should work on it అండి. మన భయాలు ఏంటి, మనం ఏంటి, దీనివల్ల మన లైఫ్లో ఏం కోల్పోతున్నాము ఉన్నదో.
హ్మ్. ఎక్
నేను నాకు చెప్పుకున్న మాట ఏంటంటే, సి నీకున్నది ఒక్క లైఫ్, నన్ను నేను అర్థం చేసుకున్నా, నీకున్నది ఒక్క లైఫ్, నీకున్న ప్యాషన్స్ కొన్ని ఉన్నాయి, నీకున్న భయాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఆ భయాలు నీతో నువ్వు క్రియేట్ చేసుకునే కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు నువ్వు వినటం వలన, అది నువ్వు మనసుకు తీసుకుంటం వల్ల, అది నిజమని నువ్వు నమ్మావు కాబట్టి అది నీతో పాటు అతుక్కుపోయి నిన్ను నువ్వు అలా డౌన్ చేసుకుంటున్నావు. నీ దానివల్ల నీ ఆపర్చునిటీస్ కోల్పోతున్నాయి. ఇప్పుడు ఎవరో వచ్చారు, కమ్ let's come, ఇవాళ మన స్కూల్లో ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో రండి అంటే, అయ్యో నేను డ్యాన్స్ చేయను కదా, నాకు రాదు కదా అని నేను I will not give my name, నేను ఆపర్చునిటీ కోల్పోయాను. అక్కడి నుంచి కదా అలా రెండు మూడు ఈవెంట్స్ జరిగాయి అనుకోండి, ఏం చేస్తాము? ఆబ్వియస్లీ మనకు అది సెట్ అవ్వదులే అని దూరం అయిపోతాం.
అదే.
So we should be ready for the opportunity. వచ్చి రాగానే నేను నెంబర్ ఫస్ట్ ఉండాలి, టు మేక్ it possible అని థింకింగ్ నాకు ఉండాలి. అలా ఉండాలి అంటే we should not listen to others. కానీ చిన్నప్పటి నుంచి విని ఉండటం వలన మనము వాటిని వర్కౌట్ చేయాలి కొంచెం.
అదే.
నేను కోల్పోతున్నాను, it's me ultimately losing everything అనే కాన్షియస్ మనకు వస్తే, మనకు భయం వస్తే, చిచ్చి నేను వెళ్ళాల్సింది, స్టేజ్ ఎక్కాల్సింది, చిచ్చి నేను చెయ్యాల్సింది, దీనికి నాకు ఆప్షన్ లేదు, ఇది ఒక్కటే లైఫ్, మా తాత లేరు, మా నాన్న లేరు, మా అత్త లేరు, what ever so called ఎవరన్నారు వాళ్ళు లేరు, బట్ it's my life, నేను ఇంక చేయకపోతే ఇంకో ఆపర్చునిటీ లేదు అనుకుంటే ఒక సమంతలానో లేకపోతే పిఎం మోడీలానో సంథింగ్ ఏదో ఒకటి మన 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 ప్యాషన్ తగ్గట్టుగా సంథింగ్.
హ్మ్. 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 కరెక్ట్. కరెక్ట్. హ్మ్. అదే. అదే. అదే.
సో క్రిటిసిజంని మనం అంతా తీసుకోకూడదు, ట్రైన్ చేసుకోవాలి మనం. మనం ఇప్పుడు పిల్లల్ని ట్రైన్ చేయాలి, తప్పదు,
సో, మనల్ని మనం వర్క్ చేసుకుంటూ కాన్షియస్‌గా మనల్ని మనం కరెక్ట్ చేసుకుంటే we can correct this.
చేసుకోవాలి. Yeah yeah time being ఇది ఇలా అయ్యేది కాదు.
Time, time పడుతుంది. Long process.
Yeah, పక్కవాడు చెప్తే వింటాడు, కానీ మన మాట మనం వినం, వినలేము.
Patient.
అదే ప్రాబ్లం ఇప్పుడు.
Correct. Correct.
ఏ నువ్వు ఇలా ఉండు అంటే మన మాట మనం వింటామండి. నేను మీకు చెప్తే ఇప్పుడు చెప్పారు కదా విందామని ట్రై చేస్తారు. అదే నాకు నేను చెప్తున్నాను అనుకోండి, why because నాకు నేను అంత ఇంపార్టెన్స్ ఇచ్చుకోను. సో ఎప్పుడైతే ఇచ్చుకుంటానో then the real change comes.
Thank you.